హలో అండి, నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్ గుడ్లూరు. నేను ఆర్థో రోబోటిక్ సర్జన్ అండి and sports medicine specialist. So ఆర్థోపెడిక్స్లో ఇటీవల పెద్ద పెనుమార్పు రాబోతుందండి. ఏమంటారా? ఇది three D printed porous metal implants. దీనివల్ల ఉపయోగం ఏందంటారా? ఇవి సిమెంట్ లేకుండానే ఇంప్లాంట్స్ పెట్టచ్చండి. ఇంతకు ముందు రోజుల్లో బోన్కి మరియు ఇంప్లాంట్కి సిమెంట్ అనే ఒక ఇంటర్ఫేస్ ఉండేదండి, అంటే ఈ రెండింటిని పట్టి ఉంచడానికి. ఇప్పుడు ఈ పోరస్ అంటే ఈ చిన్న రంధ్రాల ద్వారా ఉండటం వల్ల ఈ ఇంప్లాంట్స్కి ఆ ఇంప్లాంట్ యొక్క పోరస్ దాంట్లోకి వెళ్ళి ఇది ఎముకను పట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఇంప్లాంట్ అనేది చాలా బలంగా ఫిక్స్ అవుతుంది. పాత ఇంప్లాంట్స్ సాలిడ్గా ఉండేటివి కాబట్టి ఎముక అతుక్కోవటం చాలా నెమ్మదిగా ఉండేది. కానీ పోరస్ ఇంప్లాంట్లో హీలింగ్ చాలా వేగంగా జరుగుతుందండి. ఇవి పూర్తిగా కస్టమ్ మేడ్, పేషెంట్ ఎముక స్కాన్ ఆధారంగా ఇంప్లాంట్ తయారవుతుంది. కాంప్లికేషన్స్ చాలా తక్కువగా ఉంటాయి. నడక కూడా చాలా సహజంగా ఉంటుంది. Knee, hip, shoulder trauma and reconstruction సర్జరీస్లో ఇవి ఒక ట్రెండ్గా మారబోతున్నాయి. మీరు ఇలాంటి సర్జరీలు చేయించుకోవాలనుకుంటున్నారా? సో మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్లో ఇలాంటి సర్జరీలు చేస్తారో లేదో కనుక్కోండి.